మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 4వ తేదీ మార్చి మాసం 2024వ సంవత్సరం ఆదివారం దినపు ధ్యానాంశము దేవుని ప్రేమలో హృదయ మార్పు రెండవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, మరి సమయంలో దేవుని యొక్క సహాయము నిమిత్తము ప్రార్థించుకుని పరిశుద్ధాత్మ నడిపింపు చేత వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడును గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. కృప చూపే దేవుడవు నాయన, మహిమా ప్రభావము కలిగిన తండ్రి, మీ అనలేని కృప చొప్పున మమ్మల్ని నడిపిస్తున్నారు, పోషిస్తున్నారు. అయా, మేము ఏమైతే ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే. జీవాధిపతి, ఈ శ్రేష్టమైన సమయంలో మీ కృపను బట్టి నాయన జీవార్థమైన లేఖనాలు వినిపించుటకు నాయన మీరు కృపనిస్తున్నారు. వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృప దయచేయండి. మాలో ఉండేటువంటి అవిధేయతను, మాలో ఉండేటువంటి చీకటిని, ఆయాసకరమైన విషయాలను వాక్యపు వెలుగులో సరిచేసుకుని పరిశుద్ధులుగా, పవిత్రులుగా, మీకు ఇష్టలుగా జీవించటానికి కృప దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యం మాత్రమే బయలుపరిచి ఆత్మకార్యంలో ప్రతివారు మేలు పొందుకుని నాయన పరిపూర్ణులుగా, సంపూర్ణులుగా, మీ ఇష్టలుగా ఎదగటానికి కృప దయచేసి మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, నిన్నటి దినపు పాఠంలో విశ్వాస జీవితంలో విశ్వాసపు వెనకడుగు, విశ్వాసంలో జారిపోయే స్థితులు ఎందుకు వస్తాయని మనం తెలుసుకున్నాం కదా. అందుకని మన హృదయాలను కలవరపడనీయకుడని ప్రభు చెప్పిన మాటలు మనం గుర్తు చేసుకున్నాం. ఒకవేళ మన విశ్వాస జీవితంలో గనక మనము వెనుకంజ వేస్తే జరిగే విషయాలు, జరిగే నష్టాలను ఒకసారి మనం చూసినట్లయితే, ఒకసారి జరిగే నష్టంలో కీర్తన 66వ సంకీర్తన 17వ చరణంలో, ఆయనకు నేను మొరపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను, నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును. నిశ్చయముగా నా దేవుని మనవి, దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు అన్నారు. ఎప్పుడైతే మనము పాపాన్ని లక్ష్యం చేస్తున్నామో దేవుడు నా మనవి ఆలకించకపోవును అన్నారు. మనం చాలాసార్లు విపరీతమైన ప్రార్థనలు చేస్తాం, కన్నీటి ప్రార్థనలు చేస్తాం, భారభరితమైన ప్రార్థనలు చేస్తూ ఉంటాం, ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కానీ మన హృదయంలో పాపాన్ని గనక లక్ష్య పెట్టినట్లయితే ఆ పాపము ఆయన సన్నిధికి వెళ్ళదనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం.
కనుక హృదయపు స్థితిని సరిచేసుకునేటువంటి క్రమాన్ని గురించి ఈరోజు మనం చూస్తే, ఎలాగూ మరలా దేవుని ప్రేమలో నా హృదయాన్ని సరిచేసుకోవాలి అని అనుకున్నట్లయితే మొదటగా మన హృదయంలో పశ్చాత్తాపము, క్షమాపణ అనేటువంటి విషయాలు రావాలి. ఉదాహరణకి క్షమాపణ అనే విషయాన్ని మనం చూసినట్లయితే, క్షమాపణ అనేటువంటిది ఇద్దరు వ్యక్తుల మధ్య, ఇద్దరు విషయాల మధ్య వచ్చినటువంటి సమస్యను పరిష్కరించటానికి మొదటిగా ఆ సమస్య పరిష్కరించటానికి ఎదటి వ్యక్తి చేయవలసిన పని అని కాక మనమే ఆ పనిని సరిచేయటానికి పూనుకున్నట్లయితే, సమస్య ఎవరైనా ఒకవేళ కారణం ఏమైనప్పటికీ సమస్యను మనమే సరిచేయటానికి పూనుకోవటమే అసలైనటువంటి క్షమాపణ హృదయం. కొన్నిసార్లు వారే మాట్లాడాలి, కొన్నిసార్లు వారే ఈ పని చేయాలి, కొన్నిసార్లు వారే ముందుగా నిర్ణయం తీసుకోవాలి. ఇలాంటి కొన్ని మాటలు మనం చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు చేయవలసిందల్లా ఆయనే, మాట్లాడవలసిందల్లా ఆయనే, నేను కాదన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కానీ క్షమాపణ హృదయం చెప్పేది ఏమిటయ్యా అంటే, ఎదుటి వారి చర్య కొరకు ఎదురు చూడకుండా నువ్వు వెనువెంటనే ఆ పనికి ఉపక్రమించటము అనేదే క్షమా హృదయము అనేటువంటిది. అలాగే ఎదుటివారు చేసినటువంటి పని ఏదైనప్పటికీ కూడా దాని విషయంలో మనం తీర్పు తీర్చకుండా మంచి మనసుతో ఉండటమే. కొన్నిసార్లు ఎదుటివారు తప్పే చేయొచ్చు, కొన్నిసార్లు ఒప్పు చేయొచ్చు. అది తప్పైనా ఒప్పైనా మనం తీర్పు తీర్చేటటువంటి స్థితిలో లేం. ఎందుకంటే అది దేవునికి అప్పగించబడింది, దేవుడు నిర్ణయించాలి. ఎప్పుడైతే ఆ స్థితిని మనం పొందుకున్నామో మనలో ఉండేటువంటి అంతరంగంలో ఉండేటువంటి లోపాలు సరిదిద్దపడతాయి. గాయపడిన హృదయమే కావచ్చు, పాపయుక్తమైన హృదయమే కావచ్చు, చల్లారిపోయిన హృదయమే కావచ్చు, దేవుని ప్రేమలో మరలా వెచ్చని స్థితికి రావటానికి నీ హృదయంలో తీసుకునే నిర్ణయాలే కారణమవుతాయి. యెషయా గ్రంథము 61వ అధ్యాయము మొదటి 3 వచనాల్ని మనం చూస్తే, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు. ప్రియులారా గమనించండి, మనం ఎప్పుడైతే పాపపు విషయంలో మనం నలిగిపోయామో, దేవునికి దూరం అయిపోయామో, అలాంటి నలిగిన హృదయాలను దృఢపరచుటకు, చెరలో ఉన్న వారిని విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండ దినము ప్రకటించుటకు, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకు, సీయోనును దుఃఖించిన వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తిష్క వృక్షములని యెహోవా నాటిన చెట్లని వారికి పేరు పెట్టబడును అన్నారు. ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే వారు దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు. ఏ హృదయము ప్రభువుకి దూరమైందో మనం చూస్తే దుఃఖించుట అనేటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది? సాధారణంగా కొంతమంది పాపములో పడిపోయినా కూడా దుఃఖం లేకుండా ఉంటారు. వీరినే వాత వేయబడిన మనస్సాక్షి అన్నారు. ఒక మనిషి వారున్నటువంటి పాపపు స్థితిని తెలుసుకోకుండా అలవాటు పడి అదే జీవితాన్ని కలిగి ఉండేటటువంటి స్థితి. ఈ స్థితి మనిషిని మార్పులోనికి తీసుకురాదు. 51వ సంకీర్తనలో మనం చూసినప్పుడు కీర్తనాకారుడైనటువంటి దావీదు బత్షెబ పాపపు విషయంలో ఎంత పశ్చాత్తాపడ్డారు అంటే ఇక్కడ 3వ వచనంలో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు అన్నారు. పాప విషయంలో ఎవరైతే దుఃఖిస్తున్నారో, దుఃఖించటం అంటే ఈరోజు సమస్యలను బట్టి దుఃఖించే వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. ఎందుకు దుఃఖిస్తున్నారు? ఉదాహరణకి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలో పడిపోయిన వ్యక్తి అప్పులు తీరటం కోసం దుఃఖిస్తున్నాడు. ఆ దుఃఖం గురించి చెప్పబడిందా ఇక్కడ? దుఃఖం అనేది ఏమిటయ్యా అన్నట్లయితే రక్షణార్థమైన మారు మనసు అన్నారు. దైవ చిత్తానుసారమైన మారు మనసు, రక్షణార్థమైనటువంటి మారు మనసు, దేవుని చిత్తానుసారమైన దుఃఖం. ఎప్పుడైతే దేవుని చిత్తానుసారమైనటువంటి దుఃఖం వస్తుందో ఆ దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసుకు నడిపించాలి. ఇక్కడ చెప్పబడుతున్న మాట దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకు. ప్రియులరా, నువ్వు దుఃఖిస్తున్నావా? నీ దుఃఖము దేవునికి తెలుస్తుంది. తప్పిపోయిన కుమారుడు ఆ ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత ఎక్కడో పందులు పొట్టు తింటూ హృదయము చాలా వరకు సంతోషంగా ఉండాలనుకున్నాడు. కానీ ఇప్పుడు దుఃఖించే దుఃఖం దేనికి? డబ్బులైనందుకు కాదు. తన దుఃఖము ఆర్థికంగా అప్పుల పాలైనందుకు కాదు, నివాసము లేనందుకు కాదు, ఆహారము లేనందుకు కాదు. తండ్రి, నీకును పరలోకమునకు వ్యతిరేకంగా పాపము చేశాననే దుఃఖం. ఆ దుఃఖం ఎప్పుడైతే వచ్చిందో ఆ నిజమైన దుఃఖానికి అప్పుడు దేవుని నుంచి వచ్చే వాగ్దానం ఏమిటో తెలుసా? దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రములను వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నారు అన్నారు. కనుక ఈ మెస్సయ్యను గూర్చిన వాగ్దానంలో ఆయన ఎందుకు వచ్చారట? దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు. ఏ దుఃఖాన్ని కలిగిన వారు? ఈరోజు లోకంలో మనకి చాలా దుఃఖాలు ఉన్నాయి. అప్పులు పాలైన దుఃఖాలు ఉన్నాయి, అనారోగ్య దుఃఖాలు ఉన్నాయి, కుటుంబంలో, ఉద్యోగంలో చాలా రకాలైన దుఃఖాలు ఉన్నాయి. ఈ దుఃఖాల గురించి చెప్పబడుతున్నాయనంటే మొదటగా నీలో కలగవలసినటువంటి దుఃఖం ఏమిటయ్యా అంటే నీవు చేసినటువంటి పాపము నిమిత్తము దుఃఖించే హృదయము నీకు కావాలి. అలాంటి దుఃఖించే హృదయం ఏదైతే ఉందో ఆ హృదయానికి ఉల్లాస వస్త్రము ధరింపచేయుటకు దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు కూడా చాలామంది వారు దుఃఖించేటటువంటి దుఃఖాలు వేరువేరుగా ఉంటాయి. వారు దుఃఖించవలసిన విషయాల్లో దుఃఖించకపోతా ఉంటారు. యేసు ప్రభు వారిని సిలువ వేయబడే సమయంలో ప్రభువారు అంటున్నారు కదా, అక్కడ దుఃఖించే వారిని చూసి, అమలారా, నా కోసం ఏడవకండి, నా కోసం కాదయా దుఃఖించేది, మీకోసం, మీ పిల్లలు, మీ పాపాల కోసం దుఃఖించండి అని అంటున్నారు.
కానీ కొన్నిసార్లు మనం అనవసరమైన విషయాల్లో దుఃఖిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఏమిటయ్యా అన్నట్లయితే, యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది అని చెబుతూ నలిగిన హృదయములను ఆయన దృఢపరచుటకు అన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయము నలిగినదా, దుఃఖించబడుతుందా? విరవబడిన హృదయము కలిగి ఉన్నావా? చాలామంది విరవబడిన హృదయాన్ని కలిగి లేకపోతున్నారు. కారణం ఏమిటయ్యా అంటే, పాప విషయంలో నీవు నలిగిన హృదయము కావాలి. ఎప్పుడైతే పాప విషయంలో నలిగిన హృదయము కలిగి ఉంటున్నావో దీన్నే పశ్చాత్తాపము, దుఃఖము, మారు మనసు, పాపక్షమాపణ అనేటువంటి కార్యాలు జరుగుతున్నాయి. ఇలా జరిగినప్పుడు ఏం జరుగుతుందయ్యా అంటే, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకు అన్నారు. 51వ సంకీర్తన 3-4 చరణాల్లో కీర్తనకారుడు, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపమెల్లప్పుడూ నా ఎదుట ఉన్నది, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడిగా అగపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలముగా అగుపడుదువు. నేను పాపంలో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి గర్భము ధరించెను అంటున్నారు. చూసారా, ఇక్కడ కీర్తనాకారుడు తన పాపాన్ని ఒప్పుకునేటువంటి దుఃఖంలో ఉన్నాడు. అదేమిటయ్యా అంటే కన్నీరు కారుస్తున్నాడు, ఆయన అంగలారుస్తున్నాడు దేవుని సన్నిధి కొరకు. నేను పాపం చేసి ఉన్నానయ్యా, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను అయా, నా పాపము నాకు స్పష్టంగా కనబడుతుందయ్యా, నేను పాపంలోనే పుట్టినవాడను. తన పాపపు స్థితిని గురించి మాట్లాడుతున్నారు. ప్రియులరా, ఈ మాటల యొక్క ఉద్దేశం ఏమిటయ్యా అని అన్నట్లయితే, మారు మనసు పుట్టించేటటువంటి దుఃఖం గురించి మాట్లాడుతున్నారు. పాపములో ఒప్పుకునేటువంటి దుఃఖం గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. కొరింథీయులకు రాయబడిన పత్రిక 2వ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనంలో, దైవచిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలగచేయును. ఈ మారు మనసు దుఃఖము పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగచేయును అన్నారు. ప్రియులరా, నువ్వెప్పుడైతే దుఃఖిస్తున్నావో ఉల్లాస వస్త్రములు ధరింపచేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఇక్కడ వాక్యము ఎంత స్పష్టంగా చెప్పబడుతుంది కదా. ఇక్కడ దైవచిత్తానుసారమైన దుఃఖం వస్తే ఆ దుఃఖము రక్షణార్థమైన మారు మనసుకు పుట్టించాలి. ప్రియులారా, నీలో కలిగే దుఃఖము ఒకవేళ లోక సంబంధమైన సమస్యల కొరక, కానీ ఇక్కడ యెషయా గ్రంథంలో చెప్పబడినటువంటి దుఃఖము దేని కొరకయ్యా అన్నట్లయితే రక్షణార్థమైనటువంటి మారు మనసును కలగచేసి పాపాలు ఒప్పింపచేసేటువంటి దుఃఖం. అయ్యో ప్రభువా, నీకు విరోధంగా నేను పాపము చేశాను అనేటువంటి దుఃఖంలోనికి నడిపించబడాలి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో, మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు అంటున్నారు. కనుక ప్రియులరా, ఇక్కడ ఎప్పుడైతే హృదయము చల్లబరచబడిందో ఆ చల్లబడ్డ హృదయాన్ని మరలా దేవుని ప్రేమ చేత వెచ్చగా చేయాలంటే జరగవలసిన కార్యం ఏమిటంటే, దేవుని ప్రేమలో మారు మనసు పాప క్షమాపణ కొరకైనటువంటి దుఃఖం గురించి చెప్పబడింది కనుక ఈ దుఃఖము మనల్ని ఉల్లాస వస్త్రములను ధరింప చేయటానికి కారణమవుతూ ఉంది. కనుక ప్రియులరా, దేవుని చిత్తంలో మన హృదయము మరలా యథాస్థితికి పరిశుద్ధపరచటానికి మరలా మారు మనసు అనేటువంటి అనుభవంలోనికి మనం రావాల్సి ఉంది. యాకోబు గారు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలువలంపవలెను, వారు ప్రభు నామంలో అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. ప్రియులరా, ఈ మాట 13వ వచనాన్ని మనం చూస్తే, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. సాధారణంగా మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఎవరికైనా అనారోగ్యం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నా కొరకు ప్రార్థించండి అంటారు. అంటే అతనుకు కలిగిన శ్రమ నిమిత్తము ప్రార్థన ఆశ్రయించటం అనేది వాక్యంలో ఉన్న మాట వాస్తవమే. సరే, ఇదే మాట మనం చూసుకుందాం. ఇక్కడ మనం చూస్తే ఎవరైనా సరే అనారోగ్యంగా, ప్రమాదంలో, కష్టంలో, ఒకవేళ ఉద్యోగ భద్రత లేకపోయినప్పుడు, ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు, కుటుంబ కలహాలు వచ్చినప్పుడు, భవిష్యత్తు కొరకు, వివాహాల కొరకు వారు ప్రార్థిస్తూ వారు తెలిసిన వారందరికీ కూడా ప్రార్థించమని చెబుతూ ఉంటారు. ఎందుకంటే వారికి శ్రమ వచ్చింది కనుక. కానీ ఎప్పుడైనా ఒక వ్యక్తి పాపంలో పడిపోతే, అయ్యా నేను పాపంలో పడిపోయాను, నేను రహస్య పాపంలో పడిపోయాను, ఆత్మీయత కోల్పోయాను, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, మీరు కూడా నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పేవారు మనలో ఉన్నారా? చాలా అరుదుగా ఉంటారు కదా. కొన్ని కొన్ని తప్పిదాలు ఇష్టపూర్వకంగా చేస్తారు, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయరు. కానీ మీలో ఎవరికైనాను శ్రమ కలిగిన, శ్రమ అంటే నీ అప్పులైనా, శ్రమ అంటే నీ అనారోగ్యమేనా, శ్రమ అంటే నీ కుటుంబ కలహాలైనా, శ్రమ అంటే నీ బిడ్డల భవిష్యత్తేనా, శ్రమ అనగా పాపంలో పడిపోయింది కూడా శ్రమే, దాని కొరకు ప్రార్థించాలి. అయ్యో ఎంత నష్టం జరిగింది, దేవుని సన్నిధి నేను కోల్పోయాను, నా హృదయము చల్లనైపోయింది, అయ్యో నా హృదయంలో దేవుని సన్నిధి లేదు, నేను దేవుని యందు భయభక్తులు లేను. ఎలాగైతే నువ్వు ప్రార్థించాలో ఆ స్థితిని గురించి ఆలోచన చేస్తే శ్రమ కలిగిన వారు ప్రార్థించాలి. ఇక్కడ దావీదు గారిని గురించి చూస్తే అతడు శ్రమ నొందిన వాడుగా, వాస్తవానికి దావీదు గారు బత్షెబ విషయంలో పాపం చేసినప్పుడు ఆయన ఆర్థికంగా ఆయన నష్టపోలేదు, ఆయన రాజ్యపరంగా నష్టపోలేదు.
ఆయన అప్పటికీ రాజుగానే ఉన్నాడు, అప్పటికీ సంపన్నుడిగానే ఉన్నాడు. కానీ ఆయన కలిగిన శ్రమ ఏమిటయ్యా అంటే దేవుని సన్నిధిని కోల్పోయినటువంటి శ్రమ. ఆ శ్రమ కలిగి మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థించాలి. ఇప్పుడు దావీదు గారికి శ్రమ సంభవించింది గనక ప్రార్థిస్తున్నారు. ఈరోజు ఎంతవరకు పాపాన్ని శ్రమగా మనం తీసుకుంటున్నాం? దేవుని సన్నిధిని కోల్పోవటం కానీ, దేవుని చిత్తంలో పడిపోవటం కానీ, విశ్వాసంలో చల్లారిపోవటం కానీ, చాలాసార్లు అసలు సమస్యగానే మనం గుర్తించం కదా. మనకు తెలిసిన సమస్య ఏంటంటే అప్పులైపోయిన సమస్య, మనకు తెలిసిన సమస్య ఏంటంటే అనారోగ్యం ఒక సమస్య, మనకు తెలిసిన సమస్య ఏమిటంటే మా బిడ్డలు మా మాట వినట్లేదనే సమస్య, కుటుంబ కలహాలు సమస్య. దీన్ని సమస్యగా చూస్తున్నాం. కానీ వాస్తవానికి శ్రమ అనేటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన ఎడల, ప్రియులారా, ఎవరైనా పాపంలో పడిపోయారా ప్రార్థించాలి. అయ్యో, నాకున్నటువంటి స్థితి నుంచి మరలా నిన్ను లేవనెత్తబడాలి, నా హృదయము కట్టబడాలి, నా హృదయము చల్లారిపోయింది, నా హృదయము దేవుని ఆత్మ కోల్పోయింది గనక మరలా నేను పొందుకోవాలని. ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని నువ్వు అంగీకరిస్తున్నావో, నీలో ఉండేటువంటి చెడ్డ తలంపులను సరిచేసుకోవటానికి ప్రయత్నిస్తున్నావో, దేవుడు తన కృపనిస్తూ ఉంటారు. ఎప్పుడైతే నీ యొక్క మారు మనసు అనేది క్రియారూపం అవుతుందో, కొంతమంది మనం చూస్తూ ఉంటాం, తప్పిదం చేయటం, తర్వాత ఏదో కాసేపు తప్పు అయిపోయిందని ప్రార్థించటం, మరలా అదే స్థితిలో. కానీ నీవు కార్యరూపంగా నీ పనులను మార్చుకున్నట్లయితే ఆ శక్తిని నువ్వు చూడగలుగుతూ ఉంటావు. మనం మత్తయి సువార్త 24వ అధ్యాయము 12-13 వచనాలు మనం చూస్తే, మత్తయి సువార్త 24వ అధ్యాయము 12-13 వచనాల్లో, అక్రమము విస్తరించుట చేత అనేకులు ప్రేమ చల్లారును, అంతం వరకు సహించువాడెవడో వాడే రక్షింపబడును అన్నారు. ఇక్కడ అక్రమము విస్తరించుట అన్నారు. అక్రమము ఎక్కడ విస్తరించాలి? లోకంలో విస్తరించాలి అంటే లోకంలో అక్రమం ఎప్పుడో ఉంది. కానీ ఇప్పుడు అక్రమం ఎక్కడ విస్తరిస్తుంది? హృదయంలో విస్తరిస్తుంది. నీ హృదయంలో అక్రమం అనేటువంటి ఆలోచన, అక్రమం అనేటువంటి తలంపులు, అక్రమం విస్తరింపబడిన పిమ్మట మనిషి విశ్వాస జీవితంలో పడిపోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అందుకని దేవుని యొక్క కృప మనల్ని బలపరిచి ఇంకా అవకాశం ఇస్తూనే ఉంది. ఎప్పుడైతే అక్రమం విస్తరిస్తుందో అక్కడే దేవుని కృప కూడా విస్తరింపబడుతుంది. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. అక్రమం విస్తరించిన చోటే కృప విస్తరించబడుతుందంటే యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో ఆయనే మొదలు మనల్ని ప్రేమించను గనక మనము ప్రేమించుచున్నాము అన్నాం. మనం పడిపోయిన స్థితిలో ఆయన ఇంకా ప్రేమిస్తున్నారు. ఎందుకంటే సరిదిద్దబడాలి, మార్పు చెందాలి, మరల పశ్చాత్తాప అనుభవంలోనికి రావాలి, ఆ చల్లారిపోయినటువంటి హృదయము మరలా వెచ్చని స్థితికి రావాలని ఆయనే చూస్తూ ఉన్నారు. అందుకని దేవుడు కృపనిస్తున్నారు. పడిపోయిన వేళ, చెడిపోయిన వేళ దేవుడు మన మీద నేరం వేసి వదిలిపెట్టకుండా మార్పు చెందుటకు అవకాశం ఇస్తున్నారు. రోమీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచనీదు, మనము మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాలలో కృమ్మరించబడుతుంది అన్నారు. ఆయన ప్రేమ నేరుగా మన హృదయాల్లో కృమ్మరింపబడుతుందట. ఎంత చక్కని ధన్యత చూసారా ప్రియులారా. ఈ వాక్యం వినేటువంటి నీ హృదయంలో కూడా దేవుడు తన ప్రేమను కృమ్మరిస్తున్నారు. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తున్నావేమో, సరిదిద్దుకోవటానికి దేవుడు అవకాశం ఇస్తున్నారు. ఆయన అంటున్నారు, ప్రయాసపడి భారం మోసుకుని పోచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేతును. దేవుడు తన ప్రేమ చేత విశ్రాంతిని కలగచేయటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఒకవేళ ఆ భారాన్ని బట్టి నువ్వు భరిస్తూ ఉన్నావేమో, కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖముగా నీ దుఃఖాన్ని మార్చుకున్నట్లయితే ఆయన రక్షణార్థమైనటువంటి మారు మనసును కలగచేయగలిగిన వారు. లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం మొదటి నుంచి 7 వచనాలు మనం చూసినప్పుడు ఈ ఉపమానాలు తప్పిపోయిన స్థితిలో ఉన్న ఉపమానాల్లో మొదటిగా తప్పిపోయిన గొర్రెని గురించి చెప్పారు. మొదటిగా ఒకప్పుడు సమస్తమైన సుంకరులు పాపులు ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరికి వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు చూచి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేచున్నాడని చాలా సణిగిరి. అందుకు ఆయన ఈ ఉపమానము చెప్పెను. మీలో ఎవనికైనాను ఏ మనుషునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దాన్ని దొరుకు వరకు వెళ్ళడా? ప్రియులారా, ఈ మాట చెప్పటానికి గల కారణం ఏమిటంటే దేవుడు తన ప్రేమ చొప్పున మనల్ని ఇంకా సరి చేసుకోవటానికి అవకాశం ఇస్తున్నారు. అందుకే మనం ఈ పాఠాన్ని దేవుని ప్రేమలో మన హృదయాన్ని మార్చుకోవటం అనుకున్నాం కదా. దేవుని ప్రేమలో మన హృదయము మార్చుకోవటానికి దేవుడు ఇంకా అవకాశం ఇస్తున్నారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఎలాంటి జీవితం జీవిస్తున్నప్పటికీ దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నారు. నీ జీవితాన్ని సరి చేసుకోవాలని, నీ జీవితాన్ని మార్చుకోవాలని. ప్రియులారా, మరి దేవుని కృపలో ఆ పరిశుద్ధమైన స్థితిని పొందుకుని దేవుని దయా కృప పొందుకుందాం. ఒకవేళ మారు మనసు రక్షణ లేని వారు ఉన్నట్లయితే నేడే రక్షణ దినం, నేడే మిక్కిలి అనుకూల సమయం. రక్షణ పొందటానికి మీరు నిర్ణయించుకున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి, మీకు సహకరించగలుగుతాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, జీవార్థమైన మాటల చేత మమ్మల్ని బలపరుస్తున్నారు. అయ్యా, మీ ప్రేమలో చల్లారిపోయినటువంటి మా హృదయాలు సరిదిద్దాలని మీరు కృపనిస్తున్నారు. అయా, విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి. అయా, విని విడిచిపెట్టేవారుగా కాకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి. ముఖ్యంగా ఇదిగో నైనా, ఎవరైతే నైనా మరి పాపభరితమైన హృదయాలతో ఉన్నారో సరిదిద్దుకోవటానికి కృప దయచేయండి. అయా, మీరు ప్రేమ కలిగిన దేవుడు, కృప చూపే దేవుడు, సరిదిద్దుతున్న దేవుడు, మీకే మహిమ కలుగును గాక. వాక్యమైన బిడ్డలను దీవించండి. వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులకు పంచుతున్న బిడ్డలను దీవించండి. అయా, మరి ఇదిగో నైనా, ఈ వర్తమాన కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.